ఏసుగానే చూపిస్తాను, ఏసుగానే
ఏమిటి
ఏసుగానే చూపించాల.
అట్లా
కొడదా నా పాప పడానే.
కాదా? బాడిగిచ్చి పంపించలేమంటనే ఈ మంచిగా మరి. మరి
మా సరే మా సరికి బండి వస్తుంది. దొబ్బుతారే దొబ్బుతాను రా.
కొంచెం నిలబడి, కొంచెం నిలబడి. సర్ది బకెట్ ఏనుక్కుంటా అది అదే నేను తీసుకుంటాను. వస్తాడు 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 సేన వస్తాడు, అందరు వస్తారు.
చిన్న వాడిని ఇడిపించిన అదే వన్ చేను వాడు ఇప్పుడు వన్ చేను లేదు, వేరే వాళ్ళు చిన్న చేనుకి వాడు రూపాయి తక్కువ ఇస్తాను అంటాడు. మరి సత్తు బాగా మెత్త అయిపోతుంది.
Hi friends, welcome back to our YouTube channel Prasad family videos. ఎలా ఉన్నారప్ప? అందరూ బాగుండారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానప్ప. చాలా రోజుల తర్వాత చాలా ఫ్రీగా మాట్లాడుతున్నాను. ఎందుకంటే మనకి ఇంటి మధ్యలో ఉంటే వాళ్ళది వీళ్ళది డిస్టర్బ్మెంట్, పక్కన ఇండ్లు కదా, ఇండ్ల మధ్యలో ఉన్నాం కాబట్టి పిల్లలు తలలు వాళ్ళు అరుచుకుంటూ వీళ్ళు అరుచుకుంటూ ఉంటారు. కాకపోతే చాలా రోజుల తర్వాత మరి అడవిలో బ్లాగ్ చేయాలనిపించింది. ఎందుకంటే ఎందుకోసమంటే మేమైతే పత్తి పండ్లకైతే వచ్చినామని చెప్పినాను కదా. ఈ పత్తి పండ్లలోన మరి పత్తి పొలాల్లోన సాధ్యమైనంత వరకు అంటే ఇక్కడ మనకి సహజంగా దొరికే ఆ కూరగాయలు కొన్ని అయితే మనకు దొరుకుతాయి అన్నమాట. వాటిలో మనకి ఫేమస్, ఈ ఇప్పటికీ ఫేమస్ అంటే ఇది పచ్చిమిరపకాయ, పచ్చిమిరపకాయలు, మరి పండు మిరపకాయలు, మరి టమోటాలు, ఇట్లా నానా రకాలు ఉన్నాయి. కాకపోతే మనము ఒక్కటి మాత్రము పండు మిరపకాయలు, వీలైతే టమోటాలు చూద్దామండి. చవలకాయలు కూడా అక్కడక్కడక్కడ దొరుకుతాయిలే. వాటితోనూ వీటితోనూ అన్నిటితోనూ కలిపి ఓ పచ్చడి అయితే టేస్ట్ అయితే చే చేద్దామండి. మరి ఆ పచ్చడి కోసం మనం కొంచెం ఇప్పుడు కొంచెం కష్టపడాలి. అంటే కాకపోతే ఇట పత్తి పొలం కదా, ఈ సాళ్ళ అమ్ముడ సాళ్ళ సాళ్ళ అమ్ముడు మనం తిరిగితే ఇక్కడ మనకి కొన్ని పచ్చిమిరపకాయలుగా ఇక్కడగా ఓ పచ్చిమిరపకాయల చెట్టు ఉంది అనమాట. ఇక్కడ ఇక్కడ ఒక పచ్చిమిరపకాయల చెట్టు అయితే ఉంది కదా బ్రోగా, అది కుళ్ళిపోయింది అంత పచ్చిమిరపకాయలు. ఇది ఇక్కడ పచ్చిమిరపకాయలు ఉన్నాయి ఇక్కడ ఇట్లా, ఇది కూడా బాగాలేదు. కొన్ని బాగుండేటివి అయితే మనం ఏరుకుందాము. పచ్చిమిరపకాయలు అయితే పచ్చిమిరపకాయలు, పండు మిరపకాయలు అయితే పండు మిరపకాయలు, టమోటాలు అయితే టమోటాలు, ఏది వీలైతే అదే. ఓకే ఫ్రెండ్స్, మరి మా బ్లాగ్ స్కిప్ చేయకుండా మిస్ కాకుండా కంటిన్యూగా చూడండి. మరి ఇప్పుడు మనము వేట అయితే మొదలు పెడదాం, పచ్చిమిరపకాయలు పండు మిరపకాయలు. ఓకే సో ఫ్రెండ్స్, మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి అబ్బా. చూద్దాం. పత్తి ఏమి ఇట్లా బాగలేదే. ఏమన్నా గడిది ఎండి పడేది కదా.
పడేదే. ఈ రెండు సార్లు ఇరవై లక్షలు ఇస్తాడంట.
రెండు సార్లు
ఈ రెండు సార్లు
ఏంటికి అట్లా?
ఆ మంచిపోతే
అవు కదా.
ఒకసారి ఒకసారి ఉండేది అమ్మాయి, రెండు సార్లు అనుకునేది. రాయిందారా చూసుకున్నా. నీ పక్కనకి ఇరవై ఇస్తానప్ప మరి.
లే రాయి లేదా?
మామూలుగా లెక్కేస్తున్నా.
మరి ఎట్లా ఎట్లా చేసిన మరి ఏమంటాడు?
ఏం లేదు, అదే రేటే ఇంకా. మరి ఇంకా తగ్గేది పెరిగేది ఏం
చూడు మంచిదే.
తగ్గిస్తారా తగ్గిస్తారా? అయితే రెండు రెండు రూపాయలు తగ్గిస్తారా?
ఈ సాల్ నీదే తెలుసు మంచిది.
మధ్యలో యాది రాయలేదా? ఆయన వెనక్కి ఎంత రాయుతుంది?
ఇది సాల్ ఈ మంచిది, అది ఆ మంచిది.
అట్లా
ఇది ఒకటి ఇరవై
మరి ఆడలతో మాట్లాడి కాసి వాళ్ళు ఒప్పందం చేసుకుందాం రాయణ, మరి కష్టమవుతుంది.
మా మాట్లాడమేగా
గడ్డి చూస్తే దండి పడేది.
ఏమో రూపాయి తగ్గించింది మాకు సాధారణ రైలు లేదా, ఏమో ఒక రెండు రూపాయలు తగ్గించారు రైలు.
అదే కదా, ఓ రెండు రూపాయలు వాడుకుంటే సాకారం
దేనిపైన ఖచ్చితంగా పదహైదు
నూలు చెట్లు అవి కదా, నూలు చెట్లు అప్పుడు నూలు పూలు, నూలు పూలు.
పది కేజీలు పదహైదు పదహైదు కేజీలు తీయలేరు.
కదా సరిపోతాయి.
అయ్యో పాద చూడుగా.
మా పత్తి రాలుతుంది.
సరే సరే సరే. గడ్డిలోనే ఏం పోతారా అన్నట్టు
ఏం మా అందరు పోయలే, మేము ఒక్కరు పోతావా బాబు? మా ఇట్లా పత్తి రాలేదా?
పత్రాలతో ఏరితూ ఏరిస్తామంటపా.
ఏరియాలో మరి ఎవరు మరి మీరు అసలు పత్తి రాలేదంట. అప్పుడు ఎవరు రాలేదల్లా?
అదే కదా, పత్రాలతో ఏరిస్తానంట.
మా పత్తి రాలేదు అదే. ఏమంటే మరి ఇంకా చేను ఇచ్చేమని మరి ఇంకా
అట్లా ఏమమ్మా రాళ్ళనా తీయల్లా, రాలకున్నా తీయల్లా, ఏం రాలిందాన్ని మిడిచిపెట్టిపోతావా?
నేను చెప్తే కదా, అంత దిగి పట్టుకోండి, అయితే దిగండి చేతం కాటికి.
పొలం దగ్గర నుంచి అయితే పత్తి పొలం పత్తి పొలముకే తొందరగానే వచ్చినామా, పొద్దుగాలుగా వచ్చినాం ఈరోజు.
పత్తి చేనుల నుంచి.
ఎందుకే ఎందుకంటే చైన్ అయిపోయింది అది, తొందరగా అయితే వచ్చేసినాము. సో ఫ్రెండ్స్, మరి అక్కడైతే మరి రైతులతో మాట్లాడుకుంటా పత్తి పొలం చూసుకుంటా మరి అక్కడ దొరికినవైతే తీసుకున్నాను. తీ అది తీసుకునేటప్పుడు ఆ వీడియో తీద్దామంటే ఛార్జింగ్ అయిపోయింది దాంట్లో సెల్లులోనే. అందుకోసమే ఇంటి దగ్గరకు వచ్చిన తర్వాత ఇంటి దగ్గరికి అయితే వచ్చినాం కదా, మేము నిలబడే చూడుగా ఈ అమ్మకు నిలబడేదే. ఇంటి దగ్గరికి అయితే వచ్చినాం కదా, మరి ఇంటి దగ్గర అమ్మ మేమేమి తీసుకొచ్చామో అవన్నీ అయితే మీకు చూపిస్తాము ఇప్పుడు. వీటిలో మీకు ఏ పచ్చడి ఇష్టమో ఖచ్చితంగా అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సాధ్యమైనంత వరకు ఆ పచ్చడి చేయడానికే ట్రై చేస్తాం. ఓకేనా సురేఖ?
ఓకే.
సో మరి ఇప్పుడైతే మేము ఏమేమైతే తీసుకొచ్చామో అవన్నీ అయితే మీకు చూపించుకొస్తామబ్బా.
సగం చూడండి ఎట్లా తయారైంది పారు.
సురేఖ మరి తీసుకో తీసుకో మరి.
అబ్బా కిరిదే ఫనాన్సి.
సద్ది బకెట్లోనే వేసుకోవచ్చు కదా. బయట ఆ సైకిల్ మీద ఒకటి ఉండే తీసుకురా అవి
కుర్చీ మీద పెట్టారా?
ఇక్కడ పెట్టేసే పెట్టేసా రెడీ. ఓ టయానికి కరెంటు కూడా బాయ్ కదప్పా. తీ
ఓకే చూద్దామని మరి.
ఓ దీంట్లోకి వేసేస్తావా?
అన్నీ ఇంకా అట్లే తెంపుకొని తెంపుకొని వచ్చాను
పచ్చిమిరపకాయలు
మొత్తం ఇంకా చెట్టుకు ఉండేటి వల్ల.
టమోటాలు కూడా తీసుకొచ్చినామబ్బా. అబ్బో చాలా దుబ్బకుండా సరే అవి టమోటా మాత్రం అబ్బా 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 అబ్బా
ఇంకా చెప్పు కదా.
చాలా దుబ్బకుండా చూడు టమాటా పండు. మూడు టమాటాలు ఉండే, మూడు టమాటాలు తీసుకొని వచ్చేస్తే
కాయది.
కాయ అది
ఇట్లాంటివే బాగుండేది పచ్చళ్ళు లేక ఇట్లాంటివే ఇట్లాంటివి బాగుంటాయి అనమాట.
సూపర్ బాగుంది కదా అది. వేసేయి. ఇక్కడ పండు మిరపకాయలు ఏ రెండు మిక్స్ చేద్దాం. ఫస్ట్ పండు మిరపకాయలు వేయి. పండు మిరపకాయలు ఇది అవి ఇవి డివైడ్ చేసి
మా ఆయన అయితే నాలుగు రకాలు తెచ్చినాడు. మరి ఇక పండు మిరపకాయ, పచ్చి మిరపకాయ, దీంట్లో కావాల్సినట్ల ఇవి ఉంటే బాగా టేస్ట్ ఉంటుందని దీంట్లో సరిపోతాట. టమాటాలు కానీ తీసుకొని వచ్చాడే. మునగాకు ఏ పచ్చడి చేస్తే బాగుంటుందో మరి మీరు ఖచ్చితంగా అయితే కామెంట్ చెప్తే నేను ఆ పచ్చడి చేసే విధానము ఎలాగని మీకు చెప్తాను అనమాట. చేసుకుందాం మనము. మీకు ఈ పచ్చడి ఇష్టమా, ఈ పచ్చడి ఇష్టమా, ములక్కాయ పచ్చడి ఇష్టం? ములక్కాయ అయితే చాలా రకాలు చేసుకోవచ్చులే.
మునగాకు ములక్కాయలు
మునగాకు నేనేమనుకున్నానంటే మునగాకుతో పచ్చడి చేద్దామా అనుకున్నాను. మరి మంచి దీంట్లోనే అవి అవేటివి కీ అవి ఇది తింటే హెల్త్కి మంచిదంటండి. మరి అందుకోసమే ఇది అన్ని వీటికి పప్పులేకి వేసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు, ఒట్టిగానే మనము పాలకూర మాదిరిగా ఒట్టిగానే చేసుకోవచ్చు, చాలా రకాలు చేసుకోవచ్చు అంటారు. నేనైతే పచ్చడి చేద్దాం అనుకున్నా. మరి ఏ పచ్చడి చేయాలో మీరు ఖచ్చితంగా అయితే కామెంట్ పెట్టండి అబ్బా. మరనట్ట నేను మీకు ఏ పచ్చడి బాగుంటుంది సురేఖ అది చేయి అంటే దాన్ని చేసేస్తా.
ఓకే. సో ఫ్రెండ్స్, మరి ఇవల్ల అయితే మనకి చేనులోనే పొలంలోనే దొరికిన మనకి సహజంగా దొరికే పొలంలో దొరికేటివి అనమాట ఇవి.
చేనులోన పత్తి చేనులోన మనం పత్తి
అంటే మా పల్లెటూరులో అయితే ఎక్కువ ఇది కానీ ఈ టమోటా కానీ ఇవి కానీ ఇది ఇంకా యాక్చువల్గా అంటే ఇంకా తోటలు ఉన్నాయి మాకెళ్ళి, ఆ తోటలోనే తెంపుకొస్తాయి అనమాట. ఇవైతే మనం పత్తి పనులు చే పత్తి చేనులోన పత్తి పనులు చేస్తాం కదా, అక్కడే దొరికినేటివి అనమాట.
పత్తి పోయినప్పుడు పత్తి చేనులో చిక్కినేటివి టమాటా
అందుకోసమే అట్లా చిక్కినేటివి ఇవి. ఇంకా సురేఖ చెప్పినట్లు ఏ పచ్చడి అయితే ఇష్టమో ఖచ్చితంగా అయితే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్తే సురేఖ దానికి ప్రిపేర్ అయిపోతుంది అనమాట. అంతేగా సురేఖ?
అంతే. నేను వాళ్ళు చెప్పిన పచ్చడికి
వాళ్ళు చెప్పిన పచ్చడికి.
పచ్చడి వాళ్ళు చెప్పిన ఏం చెప్తారో నేను చేసేస్తా చెప్తే.
సో ఓకే ఫ్రెండ్స్, మరి మనకి పచ్చడి అయితే ఏదో మరి మీరే ఇంకా చెప్తే దాని పేరు చెప్పేస్తే ఇంకా సురేఖ అయితే దానికి ప్రిపేర్ అయిపోతుంది. మరి నెక్స్ట్ ఒక మంచి వీడియో అయితే మనం పచ్చడి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు బాయ్ బాయ్ చెప్పండి.
బాయ్.
ఓకే.